Praise the Lord. ఈ దినం దేవుని వాక్యమునకు మీకందరికీ స్వాగతం, సుస్వాగతం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? దేవుని వాక్యాన్ని మనం చూద్దాం. జెకర్యా గ్రంథము 1వ అధ్యాయము 16వ వచనము. కాబట్టి యెహోవా సెలవిచ్చినదేమనగా, వాత్సల్యము గలవాడనై నేను యెరూషలేము తట్టు తిరిగి ఉన్నాను. ఈరోజు దేవుని వాక్యం, మన దేవుడైన యెహోవా వాత్సల్యము గలవాడై ఆయన యెరూషలేము తట్టు తిరిగి ఉన్నారు. దేవుడు యెరూషలేము తట్టు తిరిగినప్పుడు ఏం జరుగుతుంది, ఎటువంటి కార్యాలు జరుగుతాయి అనే విషయాన్ని మనం తెలుసుకుందాం. ఇదే వచనంలో 16 వచనంలో కింద, అందులో నా మందిరము కట్టబడును, యెరూషలేము మీద శిల్పకారులు నూలు సాగలాగుదురు. చూడండి, అందులో యెరూషలేములో మందిరము కట్టబడును అని దేవుడు వాక్యం ద్వారా మాట్లాడుతూ ఉన్నాడు. ముందు కట్టిన మందిరం ఏమైంది? శిథిలమైపోయింది. శత్రు దేశాలు, బబులోను, రకరకాల రాజ్యాలు వచ్చి మందిరాన్ని, యెరూషలేము పట్టణాన్ని మొత్తం శిథిలం చేశారు. ముందు కట్టిన మందిరం శిథిలమైపోయింది. మరలా జెకర్యా గ్రంథంలో ఆ మందిరం శిథిలమైనను. ఎందుకు శిథిలమైంది? ఇశ్రాయేలీయులు ఏం చేశారంటే దేవునిని విడిచిపెట్టి నిర్జీవమైన దానికి ఆరాధన చేస్తారు. దానివల్ల బబులోను చెరకు వెళ్ళినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అందువల్ల మరలా దేవుడు అంటున్నాడు, నేను మరలా యెరూషలేము తట్టు తిరుగుచున్నాను, వాత్సల్యము గలవాడనై తిరుగుచున్నానని దేవుడు మాట్లాడుతున్నాడు. మన జీవితాల్లో కూడా ఏ విషయంలో మనం శిథిలమైపోయామో, మన కుటుంబంలో ఎవరైనా సరే శిథిలమైపోయిన పరిస్థితి అంటే నేలమట్టమైపోయిన పరిస్థితి, మూడు వారిన జీవితం, మరణాలు సంభవించడం ద్వారా, భర్త మరణించడం ద్వారా శిథిలమైపోయి ఉండొచ్చు మన జీవితాలు. లేకపోతే భయంకరమైన అప్పుల వల్ల శిథిలమైపోయి ఉండవచ్చు. కోపము వల్ల, రకరకాల పాపాల వల్ల మన జీవితం కొలాప్స్ అయిపోయి ఉండొచ్చు, కూలిపోయి ఉండొచ్చు, శిథిలమైపోయి ఉండొచ్చు. భారము, మొయ్యలేని భారము, బాధ్యతల వల్ల శిథిలమైపోయి ఉండవచ్చు. అనారోగ్యం వల్ల మనం శిథిలమైపోయి ఉండొచ్చు. బలపరిచే వాళ్ళు ఎవరు లేక మనం శిథిలమైపోయి ఉండొచ్చు. దేవుడు వాత్సల్యము గలవాడై మన తట్టు తిరుగుతూ ఉన్నాడు, మనలను కట్టబోతూ ఉన్నాడు. దేవుడు మరలా మనలను ఒక ఆత్మ మందిరంగా దేవుడు కట్టబోతూ ఉన్నాడు. యెరూషలేము మీద శిల్పకారులు నూలు లాగసాగుదురు. అంటే మందిరం కట్టడానికి శిల్పకారులు ఉండాలి కదా. మన జీవితాన్ని కూడా కట్టడానికి దేవుని వాక్యముతోనూ యేసుక్రీస్తు రక్తముతోను, ఆయన పునరుత్థాన శక్తితో, అభిషేకంతోను కట్టడానికి దేవుని సేవకులు రాబోతూ ఉన్నారు. దేవుని సేవకుల ద్వారా మిమ్మల్ని దేవుడు కట్టబోతూ ఉన్నారు. మనం క్రైస్తవులమని మనం అనుకుంటున్నాం, కానీ ఇంకా మన జీవితాన్ని దేవుడు కట్టాలని ఆశపడుతున్నాడు. ఇంకా మనలను కట్టాలని దేవుడు కోరుకుంటున్నాడు. అయితే మరి ఈ వాత్సల్యము గలవాడై యెహోవా యెరూషలేము తట్టు తిరిగి ఉన్నారు కదా. యెరూషలేము తట్టు దేవుడు తిరిగినప్పుడు దేవుడు ఏం చేయాలనుకుంటున్నారు? మందిరాన్ని కట్టి ఏం చేయాలనుకుంటున్నారు? మనలను కూడా ఆత్మ మందిరాలుగా కట్టుకొని తన రక్తంతో కడిగి పవిత్రపరిచి, పరిశుద్ధపరిచి, వాక్యంతో మరి రక్షించి, మరి పరిశుద్ధాత్మతో నింపి మనలను ఒక మందిరంగా కట్టుకొని మనలను దేవుడు ఏం చేయాలనుకుంటున్నారు, మనలో దేవుడు ఏం చేయాలనుకుంటున్నారు అనే విషయాన్ని మనం చూసినట్లయితే జెకర్యా గ్రంథము 2వ అధ్యాయము 10వ వచనం నుండి 11వ వచనం వరకు ఈ విధంగా వ్రాయబడి ఉంది. సీయోను నివాసులారా, నేను వచ్చి మీ మధ్యను నివాసము చేతును, సంతోషముగా పాటలు పాడుడి. చూడండి, సీయోను నివాసులారా, నేను మిమ్మును ఒక మందిరముగా కట్టుకొని, ఒక ఇల్లుగా కట్టుకొని మీలో నేను నివసించాలి అనుకుంటున్నాను. ఆత్మస్వరూపిగా నేను మీలో నివాసం ఉండాలని కోరుకుంటున్నాను, మీ అంతరంగంలో, మీ హృదయంలో అని దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఇప్పటికే మీ దేహం అనే దేవుని ఆలయం దేవుని ఆత్మకు ఆలయం అయిపోయింది. కాబట్టి మరి సంతోషంగా ఉండండి, పాటలు పాడండి. కాబట్టి దేవుడు మనలో ఉన్నాడు కాబట్టి మనం ఎలా ఉంటామంటే సంతోషంగా ఉంటాం. వీరికి సీయోను నివాసులకు ఎందుకు సంతోషం లేదంటే దేవుడు లేడు కదా, అందుకే సంతోషం లేదు. ఎందుకు పాటలు లేవు? దేవుడు లేడు కదా, దేవుడు దూరం అయ్యాడు, చెరలో ఉన్నారు వీళ్ళు, శిథిలమైపోయిన బ్రతుకుల్లో. ఇప్పుడు ఈ శిథిలమైన బ్రతుకుల్లో మరి ఆనందం అనేది లేదు, ఆరాధన పాట కూడా లేదు. ఎందుకంటే శిథిలమైపోయిన బ్రతుకులు. ఇప్పుడు దేవుడు కడుతున్నాడు వాక్యంతో, తన రక్తంతో. కట్టిన తర్వాత, మందిరంగా కట్టబడిన తర్వాత అక్కడ పాటలు ఉంటాయి యెరూషలేము మందిరంలో. ఇంకోటి ఏంటంటే ఆనందము, సంతోషం కూడా ఉంటుంది. మన జీవితం కూడా ఇప్పుడు మనం చాలా సంతోషంగా, ఆనందంగా ఉన్నామంటే ఎందుకంటే మనలను దేవుడు మందిరంగా కట్టుకొని మనలో దేవుడు నివాసం చేస్తూ ఉన్నాడు. అంతేకాకుండా <clears throat> యెహోవా తనకు స్వాస్థ్యమని ప్రతిష్ఠితమైన దేశంలో యూదాను స్వతంత్రించుకొనెను, యెరూషలేమును ఇకను కోరుకొనెను. దేవుని స్వాస్థ్యముగా మనం కట్టబడుతున్నాం, దేవుని స్వాస్థ్యం మనం. అయితే ఇంకా మనం మరి చూడండి, మూడవ విషయాన్ని మనం తెలుసుకుంటే, దేవుడు వాత్సల్యము గలవాడై యెరూషలేము తట్టు తిరిగి ఉన్నాడు. యెరూషలేమును, మందిరమును, ఆరాధనను మరలా అక్కడ ప్రారంభించి ఉన్నాడు. అక్కడ బోధ ఉన్నది, సంతోష సమాధానం ఉన్నది, పరిశుద్ధులుగా వాళ్ళు ఉన్నారు, ఆరాధన చేసుకుంటున్నారు. దేవుడు వాత్సల్యం గలవాడై మన తట్టు తిరిగినప్పుడు ఇంకా ఏం జరుగుతుంది అనే విషయాన్ని మనం చూద్దాం. ఇంకా ఏం జరుగుతుంది అనే విషయాన్ని మనం చూసినట్లయితే, యిర్మీయా గ్రంథము 33వ అధ్యాయంలో మనం చూసినట్లయితే, యిర్మీయా గ్రంథము 33వ అధ్యాయము 10వ వచనం నుండి 12వ వచనం వరకు ఈ విధంగా రాయబడి ఉంది. యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, పాడైపోయెను, దీనిలో నరులు నివాసులు లేరు. మన జీవితం కూడా, మనలో కొంతమంది జీవితాలు పాడైపోయిన జీవితాలు ఉన్నాయి కదా. అందరూ మనకు చూసి అసహ్యపడుతున్నారేమో, వీడు వరస్ట్ వ్యక్తి, వేస్ట్ క్యాండిడేట్, ఎందుకు పనికిరాని వాడు, చెడ్డవాడు, ఘోర పాపి అని మనలను అందరూ అసహ్యం, మనల్ని చూసి మన జీవితం అసహ్యంగా మారిపోయిందేమో, ఎవ్వరూ నిన్ను ఇష్టపడట్లేదా? కానీ ఈరోజు నిన్ను కోరుకుంటూ ఉన్నాడు. అందరూ నీకు దూరం అయిపోయారా? ఎవ్వరూ నీకు కలవట్లేదా? నీ పాపాన్ని బట్టి, నీ భయంకరమైన జీవితాన్ని బట్టి. గతంలో భయంకరంగా జీవించావు కదా, కానీ ఎవ్వరూ నిన్ను ఇష్టపడకపోయినా ఈరోజు యేసు ప్రభు నిన్ను ఇష్టపడుతూ ఉన్నాడు. పాడైపోయిన వ్యక్తి, చెడిపోయిన వ్యక్తి అని నిన్ను అంటున్నారా? నిన్ను కోరుకుంటున్నాడు. నరులు నివాసులు లేరు, జంతువులు లేవని మీరు చెప్పు ఈ స్థలమును మనుష్యులైనను నివాసులైనను జంతువులైనను లేక పాడైపోయిన యూదా పట్టణములోనే యెరూషలేము వీధులలోనే సంతోష స్వరమును, ఆనంద శబ్దమును, పెండ్లి కుమారుని స్వరమును, పెండ్లి కుమార్తె స్వరమును, యెహోవా మంచివాడు, ఆయన కృప నిరంతరము ఉండును, సైన్యములకు అధిపతియగు యెహోవాను స్తుతించుడి అని పలుకువారి స్వరమును మరలా వినబడును. ఇంతకాలం ఏమైపోయింది ఈ స్వరం? యెహోవా పరిశుద్ధుడు పరిశుద్ధుడు అని ఆరాధించే స్వరం లేదే, ఎందుకంటే చెరలో ఉన్నారు. నీ జీవితం పాడైపోయినప్పుడు నువ్వు దేవునికి ప్రార్థించలేకపోయావు, స్తుతించలేకపోయావు. సంతోష స్వరం అనేది నీకు సంతోష స్వరంతో, సంతోషంతో ఒక మాట కూడా మాట్లాడలేకపోయావు. ఎప్పుడు విచారం, బాధలు, ఆనందంతో కూడిన స్వరము, పాటలు లేవు. ఎందుకంటే పాడైపోయావు. సాతాను నీలో ఉండాడు గతంలో, కానీ ఇప్పుడు దేవుడు కోరుకున్నాడు కాబట్టి నీవు సంతోష స్వరమును వినిపించబోతూ ఉన్నావు, ఆనందగానాలు చేయబోతూ ఉన్నావు, పెండ్లి కుమారుడు సంతోషించినట్లుగా సంతోషించబోతూ ఉన్నావు. నీకు వివాహం జరగబోతూ ఉంది. కన్యక అయిన నీవు పెండ్లి కుమార్తెగా మారబోతూ ఉన్నావు. పెండ్లి కుమార్తె స్వరము. అంతేకాకుండా యెహోవాకు మరి చూడండి, సైన్యములకు అధిపతియగు యెహోవాను స్తుతించుడి అనే పలుకు వారి స్తుతి గానాలతో కూడిన స్వరము అనుదినము నువ్వు దేవునికి వినిపిస్తూ ఉంటాడు అంట. ఈ స్వరం దేవుడు వింటాడంట. ఎందుకంటే వాత్సల్యము గలవాడై దేవుడు నీ తట్టు తిరిగి ఉన్నాడు. నీ జీవితం మార్పు రాబోతూ ఉంది. నీ జీవితంలో ఒక మిరకల్ అనేది జరగబోతూ ఉంది. నీ జీవితాన్ని దేవుడు పాడైపోయిన జీవితమైనా సరే కట్టబోతూ ఉన్నాడు దేవుడు. ఆల్రెడీ నువ్వు మంచిగా ఉంటే పర్లేదు, ఆల్రెడీ నువ్వు రక్షణ పొందుకుని ఉన్నా ఇంకా నిన్ను కట్టబోతూ ఉన్నాడు, ఇంకా అభిషేకం ఎక్కువ చేయబోతూ ఉన్నాడు, ఇంకా నిన్ను పరిశుద్ధపరచబోతూ ఉన్నాడు. నీ పట్ల ఇంకా దేవుడు మీ పట్ల, మీ కుటుంబం పట్ల వాత్సల్యమును, ప్రేమను, అనురాగమును చూపుతానని ఈ వాక్యంలో దేవుడు మీకు వాగ్దానం చేస్తూ ఉన్నాడు. స్వతంత్రించుకోండి, నమ్మండి, దేవుని మహిమపరచండి, పరిశుద్ధాత్మను పొందుకోండి, ఆరాధన చేయండి, బహుగా దేవునిని మహిమపరచండి. దేవుడి వాక్యము దీవించునుగాక. Praise Lord. అందరికీ వందనాలు. యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలని ప్రేరేపణ వస్తే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, వాక్యాన్ని షేర్ చేయండి, నా కొరకు ప్రేయర్ చేయండి. నా పేరు సిహెచ్ రాజశేఖర్.